కొన్ని కొన్ని సినిమాలకు విపరీతంగా పబ్లిసిటీ ఇస్తుంటారు. ఆ పబ్లిసిటీ చూసి ప్రజలంతా ఎగబడి ఫస్ట్ డే ఫస్ట్ షో చూడాలని కంగారు పడుతుంటారు. తీరా వెళ్ళగానే సినిమా పరమ చెత్తగా ఉంటుంది. బయటకు వచ్చి జనం అందరికీ చెప్పేస్తారు, రెండో ఆటకి కలెక్షన్ ఉండదు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ అనే సినిమాకి సంబంధించి పరిస్థితి ఇలాగే ఉంది. దాదాపు లిక్కర్ స్కామ్ చాలా కాలం నుంచి పెద్ద ఎత్తున పత్రికల్లో ప్రచారం అవుతుంది. ఇంకా ప్రచారం కావాలి, దీన్ని ఈడీ తీసుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి సంవత్సరం పాటు జైల్లో ఉంచాలని చెప్పేసి టీడీపీ ఆశించింది. పార్లమెంటులో కృష్ణదేవరాయలు దీని గురించి ప్రస్తావించాడు. దాన్ని విని మా అమిత్ షా ఒకసారి నాకు దాని వివరాలు ఇవ్వండి అని అడిగాడని ఆంధ్రజ్యోతి రాసింది. ఆయన ప్రస్తావించిన మాట వాస్తవమే, కానీ అమిత్ షా అడిగాడు, ఈయన వెళ్ళి దాని గురించి చెప్పాడు, ఎవరికీ తెలియదు. సో అంత పెద్ద ఎత్తున ప్రచారం చేసినప్పుడు కృష్ణదేవరాయలు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడట్లేదు. పార్లమెంట్లో ఆయన ఏం చెప్పాడు? రెండు వేల కోట్ల రూపాయలు ఏ విదేశాలకు తరలించారని చెప్పాడు. ఆయన ఏం మాట్లాడట్లేదు. అదైపోయింది. ఇక సిట్టు విచారణ స్టార్ట్ అయింది. ఈ విచారణ దగ్గర నుంచి ఇప్పటి వరకు దాదాపు నలభై ఎనిమిది మంది నిందితుల్ని పేర్కొన్నారు. అందులో పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. మొన్న నలుగురికి బెయిల్ వచ్చింది. మొదటి ఛార్జ్ షీట్ దా దాఖలు చేసినప్పుడు ఏసీబీ కోర్టు అందులో ఇరవై ఒక్క అంశాలు తప్పులు తడకగా ఉన్నాయి, దాన్ని సరిదిద్ది ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడిగితే వీళ్ళ దగ్గర సమాధానం లేదు. వీళ్ళు ఏదో రాసేసి ఏదో కాగితాలు పిన్ చేసి ఇచ్చేశారు. సో తొంభై రోజుల తర్వాత కూడా ఛార్జ్షీట్ దాఖలు చేయలేని పరిస్థితి ఏర్పడటంతో ఒక ముగ్గురికి ఒక నలుగురికి డిఫాల్ట్ బెయిల్ వచ్చేసింది. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఇలా నలుగురికి డిఫాల్ట్ బెయిల్ వచ్చింది. మిగతా వాళ్ళకి కూడా డిఫాల్ట్ బెయిల్ వస్తుందేమో అని కంగారు పడి సిట్టు హడావుడిగా హైకోర్టుకి వెళ్ళి హౌస్ మోషన్ పిటిషన్ వేసింది. వాళ్ళ బెయిల్ మీద స్టే ఇవ్వమంది. హైకోర్టు ఆల్రెడీ రిలీజ్ అయిపోయారు, నేను స్టే ఇవ్వనంది. పోనీ ఆ ఇరవై ఒక్క అంశాలు తప్పులు తడగ్గా ఉన్నాయని ఏసీబీ కోర్టు వీళ్ళని ప్రశ్నించింది కదా, దాని మీదన్నా స్టే ఇవ్వండి అని అడిగింది. ఎందుకంటే అది ఏసీబీ కోర్టు వీళ్ళని ప్రశ్నించిందంటే ఇంకా వీళ్ళు ఛార్జ్షీట్ దాఖలు చేయనట్టుగా వస్తుంది లెక్క. అలా వచ్చినప్పుడు మిగతా వాళ్ళు డిఫాల్ట్ బెయిల్కి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు డిఫాల్ట్ బెయిల్ ఇవ్వడానికి చట్టపరంగా అవకాశం ఏర్పడుతుంది కనుక దాని మీద స్టే అడిగారు. హైకోర్టు స్టే ఇచ్చింది. సరే, ఇప్పుడు మూడో మూడో ఛార్జ్షీట్ వేయాలి. ఇక వెంటనే మూడో ఛార్జ్షీట్ వేయగానే అసలు బిగ్ బాస్ పేరు ఉంది అందులో, మొత్తం వంద మంది ఇరుక్కున్నారు, అసలు ఈ భూమి బద్దలైపోతుంది అని చెప్పి మొత్తం పత్రికలన్నీ కూడా సోమవారం అందరికీ నిద్ర పట్టడం లేదు. ఈ రకంగా పెద్ద బిల్డప్తో రాసుకొచ్చినాయి తెలుగుదేశం మీడియా పత్రికలన్నీ. ఛార్జ్షీట్ దాఖలు చేశారు, తుస్సుమంది. ఆ తర్వాత ఏం ఛార్జ్షీట్లు ఏముంది, ఛార్జ్షీట్ ఏం దాఖలు చేశారు, ఎవడు ఏం మాట్లాడరు. వీళ్ళు చేసేది ఒకటే, దొంగ అని ఒకటి వెంటనే ఒక ముద్ర వేసేస్తారు. ఏం దొంగతనం చేశాడు ఏంటంటే మాట్లాడకుండా వెళ్ళిపోతారు.
అందరినీ అట్లా అయోమయంలో ఉంచడం, బురద చల్లడం మాత్రమే తెలుగుదేశం మీడియా యొక్క పని. దాంట్లో ఇప్పుడు ఛార్జ్షీట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, బాలాజీ కుమార్ యాదవ్, నవీన్ పాత్రలు ఉన్నాయని చెప్పి ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. ఆల్రెడీ వెంకటేష్ నాయుడుకి సంబంధించిన వీడియో రిలీజ్ చేశారు, చేయలేదు, పత్రికలు రిలీజ్ చేశా చేశారు అని చెప్పినాయి అంతే. ఆ వీడియోలో రెండు వేల రూపాయల నోట్లు ఉన్నాయంటని వైసీపీ అడిగింది. రెండు వేల రూపాయల నోట్లు ఆ పాటికి రద్దు అయితే అవి తీసుకొని వెంకటేష్ నాయుడు ఎన్నికల్లో ఎలా పంచుతాడని చెప్పి వైసీపీ క్వశ్చన్ చేయగానే ఆ తెల్లారెవరికి ఆ వీడియో పత్రికల్లో వేయడం మానేశారు. సరే, వెంకటేష్ నాయుడు భార్య వెళ్ళి కోర్టుకు వెళ్ళి అడిగి మా ఆయన ఫోన్లో ఉన్న ఫోటోలన్నీ కూడా ఈ సిట్టు ఊరందరికీ ఇచ్చేస్తుంది, కావాలంటే విచారణ చేసుకోమనండి, కానీ ఆయన ఆయన ఫోన్లో ఉన్న రహస్యాలన్నీ ఊరందరికీ పెట్టి ఆయన యొక్క పరువు తీస్తుందని చెప్పి ఈ ఆపండి అని చెప్పి కోర్టుకు వెళ్ళింది. కోర్టు అడిగింది, ఏమైనా ఆయన ఫోన్లో ఉన్న ఏమైనా ఉంటే మీరు ఆధారాలు తీసుకొని మీరు రికార్డ్ చేసుకోండి, ఊరు మొత్తానికి అందరికి ఇస్తున్నారంటే మేము ఇంతవరకు ఆ ఫోన్లే అన్లాక్ చేయలేదని. అంటే మేము ఆయన ఫోన్లో అన్లాక్ చేయలేనప్పుడు వెంకటేష్ నాయుడు ఆ డబ్బులు లెక్కిస్తున్న వీడియో పత్రికలకి ఎవరు ఇచ్చారు? ఇప్పుడు పత్రికలు సమాధానం చెప్పాలి. కేవలం ఇది ఒక వీడియో క్రియేట్ చేయడం, పత్రికలకు ఇవ్వడం, పత్రికలు ఒక వారం రోజులు అడిగి నుంచి గందరగోళంగా ప్రచారం చేయటం, ఏ కోర్టు అడిగినప్పుడు అసలు మాకు తెలియదు అది ఎందుకు వచ్చిందో అని వీళ్ళు చెప్పేయడం, ఈ రకమైన విధానమే సిట్టు చేస్తుంది. ఇప్పుడు కూడా ఇదిగో ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, వెంకటేష్ నాయుడు ఉన్నాడు, బాలాజీ కుమార్ యాదవ్ ఉన్నాడు, నవీన్ నవీన్ ఉన్నాడు, ఇలా ఒక ఛార్జ్ షీట్ దాఖలు చేస్తారు. వీళ్ళందరూ ఏం చేశారు? వాళ్ళ డబ్బులు ఇదిగో ఇలా తరలించారు లేదా, ఓకే. అసలు ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? లిక్కర్ స్కామ్ అంటే ఏంటి? లిక్కర్కి సంబంధించి వాళ్ళ ఏం విధానం రూపొందించారు? ఆ విధానంలో లూప్ హోల్స్ ఎక్కడ ఉన్నాయి? ఆ లూప్ హోల్స్ వల్ల వాళ్ళు ఎలా లబ్ధి పొందారు? ఆ లబ్ధి పొందింది వాళ్ళకి డబ్బు రూపంలోనో లేకపోతే ఇంకొక రూపంలోనో ఎలా వచ్చింది? ఎటువైపు నుంచి వచ్చింది? దాని ఎటువైపు నుంచి మనీ రూట్ అయింది? ఈ ఏది కూడా సిట్టు దగ్గర లేదు. కేవలం వీడు దొంగ, వాడు దొంగ, వాళ్ళు కొట్టేశారు. ఎలా కొట్టేశారు? అదిగో వాడు ఇల్లు కొన్నాడు ఈ కొటేషన్ డబ్బులతోనే, వీడు కారు కొన్నాడు ఈ కొటేషన్ డబ్బులతోనే. ఇది ఛార్జ్షీట్ విధానం. ఇంత లోపభూయిష్టంగా ఉన్నప్పుడు కూడా సిట్టు కానీ తెలుగుదేశం పార్టీ ఎందుకు బాధపడలేదు? బుర్ర చల్లంగా. ఆ తర్వాత వీళ్ళు నిందితులుగా బయటకు వచ్చిన చాలామంది తెలుగుదేశం పార్టీ అభిమానులు మన కింద కామెంట్లు పెడతారు, అంటే వీళ్ళు దొంగలే కానీ ప్రభుత్వం పట్టుకోలేకపోయింది అన్న విధంగా వీళ్ళు మాట్లాడుతుంటారు. అది చాలు తెలుగుదేశం పార్టీకి. అది చేయడం కోసమే ఈ కేసులన్నీ నడిపిస్తూ ఉంది. మూడో ఛార్జ్ షీట్ కూడా పూర్తి స్థాయిలో లోపభూయిష్టంగా ఉంది.